రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ త్వరలోనే తెల్ల రేషన్ కార్డులను ఇస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి చెప్పారు అర్హులైన పేదలందరికీ త్వరలోనే ఇంద్రపాయలు అందజేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుందని తెలిపారు ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పేదలకు పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ హామీలను అమలు చేస్తున్నామని మరో రెండు హామీలు కూడా త్వరలోనే అమలు చేయడం జరుగుతుందన్నారు ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మంత్రి పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ధరణికి సంబంధించి వచ్చిన రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తులను పరిశీలించి అందరికి న్యాయం చేస్తామన్నారు మంది అప్లై చేసుకుంటే నలభై ఏళ్ల మందికి నలభై ఐదు వేల మందికో ఇస్తున్నారు అని మేము అలా మాయ మాటలు చెప్పటం మా చేత కాదు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని తెల్లారి పాటికల మాట మార్చి ముఖ్యమంత్రిగా మేము సీట్లో కూర్చోలేదు ఒక మాట ఇస్తే ఇందిరా మా రాజ్యంలో మాట అంటే వందకు వంద శాతం సాధ్యమయ్యే మాటే ప్రజలకు హామీ ఇస్తుంది ఇచ్చిన మాటని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ప్రజలకు నెరవేర్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది ఎవరైతే అప్లై చేసేటప్పుడు మీ మీటర్ నెంబర్ మీ ఆధార్ నెంబర్ మీ పాన్ కార్డు నెంబర్ తప్పుగా మీరు అక్కడ నమోదా చేసుకున్న కారణంగా కొంతమందికి మీకు రాకపోయినా మీ ఎండీఓ ఆఫీసులలో వీటికి సపరేట్ కౌంటర్ పెడుతున్నాం గ్యాస్ విషయంలో కానీ విద్యుత్ విషయంలో కానీ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరైనా ఆనాడు పాలనలో అప్లికేషన్ ఇవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్తగా లో ఇచ్చుకోవచ్చు ఈ తప్పుగా ఏదైనా నెంబర్ పడితే దాన్ని కూడా సరిచేసుకొని మీకు కూడా ఈ రెండు వందల యూనిట్లు ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చే కార్యక్రమాన్ని